మహాపరిశుద్ధుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శుభప్రదమైన నామంలో ట్రూగాడ్ ఛానల్ని ఎంతగానో ప్రేమించి, ఆదరించి, సబ్స్క్రైబ్ చేసుకొని ఇతరులకు పరిచయం చేసినటువంటి దైవజనులకు, ఆత్మీయులందరికీ కూడా నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ట్రూగాడ్ ఛానల్కి సుమారుగా 40 పైనే కాపీరైట్లు ఉన్నాయండి. 40 పైన కాపీరైట్లు ఉన్నాయి. మరి అందుకనే వీడియోలు చేయలేకపోతూ ఉన్నాము. మరి Ch kishore అనే ఈ యూట్యూబ్ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా నాకున్నటువంటి సమయంలో, ఖాళీ సమయంలో తప్పకుండా వీడియోలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. మరి ముందుగా ఒక వీడియో చూద్దాం.
దేవుణ్ణి నమ్మకపోతే, మా దేవుణ్ణి నమ్మకపోతే మీరు నరకానికి వెళ్ళిపోతారు అని చెప్పే మతం ఒకటేనా? ఈ పనికి మాలిన సత్తే మళ్ళీ రాలేకపోయాడు. వీడు మన వచ్చి చంపేస్తాడు. వీడు తనని నమ్మపోతే చంపేస్తానని కృష్ణుడు, శివుడు, దుర్గమ్మ తల్లి ఎక్కడ చెప్పలే.
ఉన్న ప్రతి ఒక్కరు ఆలోచించేది విషయం ఇది. యేసుక్రీస్తు నమ్మితే పరలోకము, నమ్మపోతే నరకలోకము. అసలు అమాయక హిందువులు ఏం చేసిండ్రు, అమాయక ముస్లిమ్స్లు ఏం చేసిండ్రు, ఈ సౌదీ అరేబియా గల్ఫ్ కంట్రీలో ఉన్న ముస్లిమ్స్ వాళ్ళందరూ నరకానికి ఎందుకు వెళ్తారో, అసలు ఇది తీసుకెళ్ళడము మన దేవునికి ఎలా సమంజసం అవుతుందని చెప్పేసి ఒక పాస్టర్ కూడా ఎవరు ఆలోచించలేదు. ఇదే వాక్యము మా శ్రీకృష్ణుని మొక్కితేనే స్వర్గం, శ్రీకృష్ణుని దేవుడిగా అంగీకరించకపోతే నరకం అనేసి దాంట్లో కూడా ఉందనుకో. అదేవిధంగా రామాయణంలో కూడా మా రాముని దేవునిగా అంగీకరిస్తేనే మీకు స్వర్గం, మా రాముని దేవుడిగా అంగీకరించకపోతే మిగతా వాళ్ళందరూ నరకం అని చెప్పేసి ఈ వాక్యాలు రామాయణంలో భగవద్గీతలో ఉందనుకో. నేను వాళ్ళని కూడా ప్రశ్నిస్తా, అరే అమాయక క్రైస్తవులందరూ నరకానికి ఎట్లా వెళ్తారు, అమాయక క్రైస్తవులందరూ అమాయక ముస్లిమ్స్ అందరూ వాళ్ళందరూ నరకానికి ఎట్లా వెళ్తారు అని చెప్పేసి నేను వాళ్ళని కూడా ప్రశ్నిస్తా. నేను ఇది కూడా తప్పంటా. ఒకవేళ
చూశారు కదా ప్రియమైన సహోదరి సహోదరులారా, విఘ్నులైనటువంటి హైందవ మిత్రులు, మరి హైందవ సహోదరి సహోదరులు కూడా మీరు కూడా విఘ్నులైనటువంటి వారు ఆలోచన చేయండి. రాధా మనోహర్ దాస్ గారు వారిలాగా ఎవరైతే బైబిల్లో మరి బైబిల్ దేవుడు తను నమ్ముకోపోతే నరకానికి పంపిస్తాడని వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉన్నారో వారి కొరకు మాత్రమే మేము వీడియోలు చేస్తున్నాము. విఘ్నులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా సత్యాన్ని తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. మీకు స్క్రీన్ మీద పెడుతున్నా చూడండి. శ్రీ బ్రహ్మ వైవర్త మహాపురాణము ప్రకృతి ఖండము 26వ అధ్యాయము, విక్టరీ పబ్లికేషన్ అండి. పేజీ నెంబర్ 196వ పేజీలో నేను చదువుతున్నాను విక్టరీ పబ్లికేషన్ నుంచి. చూడండి, అక్కడ నేను చదువుతున్నాను. స్వధర్మమును వదిలి ఇతర దేవతలను పూజించు బ్రాహ్మణులు భ్రష్టాచారులై నరకమునకు తప్పక పోదురు. జాగ్రత్తగా వినాలి రాధా మనోహర్ దాస్ గారు. స్వధర్మమును వదిలి ఇతర దేవతలను పూజించు బ్రాహ్మణులు భ్రష్టాచారులై నరకమునకు తప్పక పోదురు. అలాగే స్వధర్మము సదా అనుష్ఠించు చతుర్వర్ణముల వారు వారు చేసుకొనిన పుణ్యఫలమును అనుభవింతురు. స్వధర్మమును వదిలిపెట్టిన అన్ని వర్ణముల వారు నరకమునకు తప్పక పోదురు. అచ్చట ఏంటంట, స్వధర్మాన్ని విడిచిపెడితే, రాధా మనోహర్ దాస్ గారు ఈ విషయాలు కూడా మీరు చెప్పాలి. బైబిల్ యొక్క సారాంశం ఏమిటి అంటే, మీరు పాపం నుండి చనిపోతే మీరు నరకానికి వెళ్తారు, అందుకని పాపం చేయొద్దని బైబిల్ స్పష్టంగా తేట తెల్లగా తెలియజేస్తుంది. అయితే హైందవ గ్రంథాలు ఏం తెలియజేస్తున్నాయి అంటే, మీరు కనుక స్వధర్మాన్ని విడిచిపెట్టి ఇతర దేవతలను పూజించినా, ఇతరుల యొక్క ఆచారాల్లోకి వెళ్ళినా, ఇతరుల యొక్క విశ్వాసాలను మీరు అనుసరించినా నరకానికి పోతారని హైందవ గ్రంథాలు తెలియజేస్తున్నాయి. మరి ఈ విషయాలు కూడా మీరు చెప్పండి ప్రజలకి. కనుక విజ్ఞులైనటువంటి హైందవ మిత్రులారా, హైందవ సహోదరి సహోదరులారా, ఒకవేళ స్వధర్మాన్ని విడిచిపెడితే బైబిల్ ఏం చెబుతుంది? మీరు పాపంలోని చనిపోతే నరకానికి వెళ్తారు, పాపాన్ని విడిచిపెట్టనని బైబిల్ చెబుతుంది. కానీ హైందవ గ్రంథాలు ఏం తెలియజేస్తున్నాయి? మీరు స్వధర్మాన్ని విడిచిపెడితే, అంటే మీరు పాపం చేసినా పర్వాలేదు కానీ స్వధర్మంలో ఉండండి అని హైందవ గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కనుక విజ్ఞులైనటువంటి వారు మీరు కూడా సత్యాన్ని ఆలోచన చేయండి. అంటే ఇప్పుడు ఎంతోమంది మహనీయులు, మరి బ్రాహ్మణులు కానీ ఇతర చతుర్వర్ణాల వారు కానీ ఎంతోమంది క్రైస్తవులుగా ఉంటున్నారు, ఇతర విశ్వాసాల్లోకి వెళ్తున్నారు, ఇతర మతాలను అనుసరిస్తూ ఉన్నారు. ఇప్పుడు వారందరూ కూడా నరకానికి వెళ్తారా? ఏమన్నా రాధా మనోహర్ దాస్ గారు, ఈ విషయాలు కూడా చెప్పండి మీరు ప్రజలకి. అప్పుడు ప్రజలు సత్యాన్ని తెలుసుకుంటారు. కనుక మరి యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకొని క్రైస్తవులుగా మారినటువంటి బ్రాహ్మణులందరూ కూడా నరకానికి వెళ్తారు. యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్నటువంటి చతుర్వర్ణాల వారు, అన్ని కులాల అటువంటి వారు, యేసు ప్రభువుని ఎంతమంది అయితే నమ్ముకున్నారో వారందరూ కూడా నరకానికి వెళ్తారని చెబుతుంది ఏది? శ్రీ బ్రహ్మ వైవర్త మహాపురాణం. కనుక విఘ్నులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు సత్యాన్ని తెలుసుకోండి, సత్య మార్గంలోకి నడవాలని కోరుకుంటున్నాను. పాపం మీలో ఉండి చనిపోతే నరకానికి వెళ్తారు అని చెప్పే ధర్మం గొప్పదా? మీరు స్వధర్మాన్ని విడిచిపెడితే నరకానికి వెళ్తారు అని చెప్పే ధర్మం గొప్పదా? మీరే ఆలోచన చేసి ఒక నిర్ణయానికి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. God bless you.